నశించాలి ఉగ్రవాదం. అమాయకులైన ప్రజల్ని పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదుల్ని శిక్షించాలి. అమాయకులైన ప్రజల్ని పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులు శిక్షించాలి. అమాయకులైన ప్రజల్ని పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదుల్ని నశించాలి. ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం నశించాలి. ఉగ్రవాదం శిక్షించాలి. ఉగ్రవాదులను ఖండించండి. అమాయకులపై ప్రజలపై ఉగ్రవాదుల దాడిని ఖండించండి. అమాయక ప్రజలపై ఉగ్రవాదుల దాడిని ఖండించండి. అమాయక ప్రజలపై ఉగ్రవాదుల దాడిని ఖండించండి. అమాయక ప్రజలపై
జిందాబాద్ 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 జిందాబాద్. ఖండించండి ఉగ్రవాదుల దాడులను వెంటనే.
ఖండించండి ఉగ్రవాదుల దుశ్చర్యలను. ఖండించండి ఉగ్రవాదుల దుశ్చర్యలను. ఖండించండి ఉగ్రవాదుల దుశ్చర్యలను. ఖండించండి ఉగ్రవాదుల దుశ్చర్యలను. అమాయక ప్రజలపై ఉగ్రవాదుల దుశ్చర్యలు, ఉగ్రవాదుల దుశ్చర్యలను ఖండించండి. అమాయక ప్రజలపై ఉగ్రవాదుల దుశ్చర్యను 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 ఖండించండి. ఉగ్రవాదులపై ప్రజలపై ఉగ్రవాదుల దుశ్చర్యలను ఖండించండి. ఉగ్రవాదుల దుశ్చర్యలను ఖండించండి. ఉగ్రవాదుల దుశ్చర్యలను ఖండించండి. ఉగ్రవాదుల దుశ్చర్యలను ఖండించండి. ఉగ్రవాదుల దుశ్చర్యలను.
ఖండించండి ఉగ్రవాదుల దాడులు, ఖండించండి ఉగ్రవాదుల దాడులు, పేద ప్రజల పట్ల ఉగ్రవాదుల దాడులు, పేద ప్రజల పట్ల ఉగ్రవాదుల దాడులు.
ఓకే లో పహల్గాంలో ఉగ్రవాదులు పర్యాటకులపై కాల్పులు చేసి ముప్పై మంది పైగా అమాయకుల ప్రాణాలు బలి తీసుకున్నారు. నలభై ఏడు మందిని కాల్పులు చేసి గాయపరిచారు. ఇంకా చాలా మంది చావు బ్రతుకుల్లో ఉన్నారు. ఈ దుర్మార్గపు చర్యని, ఈ ఉన్మాద చర్యని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అమాయకులైన పర్యాటకుల మీద అన్యాయంగా, అకారణంగా, అమానుషంగా ఈ ఉగ్రవాదులు చేసిన దాడిని ఈ ప్రపంచం, దేశం మొత్తం ఖండించాల్సిన అవసరం ఉంది. రెండోది, వాళ్ళకి ఈ జిహాద్ పేరుతో చేస్తున్నటువంటి దుర్మార్గం అంతా కూడా అపవిత్ర యుద్ధం. ఇది అమాయకులను చంపడం ఎక్కడ కూడా ఏ మతం కూడా చెప్పలేదు. కానీ ఇవాళ మతం పేరు చెప్పుకొని వాళ్ళ మతం పేరుతో ఇవాళ కొంతమంది జిహాద్ పేరుతోటి అమాయకులను చంపే చర్యలు ఇలా అత్యంత వినాశ దుర్మార్గమైనవి. దాన్ని అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి ఈ సంఘటనకి కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యమే కారణం మేము భావిస్తా ఉన్నాం. జమ్మూ కాశ్మీర్లో మేము శాంతి భద్రతలు మొత్తం కూడా కంట్రోల్ చేసాము, తీవ్రవాదాన్ని లేకుండా చేసాము, ఎంత రండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రజలకు పదే పదే చెప్తే చాలా మంది ఆ మాటలు నమ్మి ధైర్యంగా పర్యటన కోసం కాశ్మీర్ పోతా ఉన్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ప్రజలను రప్పించింది తప్ప వాళ్ళ రక్షణ కల్పించే బాధ్యత మనం తీసుకోలేదు. ప్రభుత్వ యంత్రాంగం యొక్క వైఫల్యం వల్ల దాడి జరిగిందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. దీన్ని పూర్తిగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు అక్కడ ఇంటెలిజెన్సీ వర్గాలు ఉన్నాయి, సైన్యం ఉంది, నిఘా వర్గాలు ఉన్నాయి. అత్యంత ఆ సమస్యాత్మక ప్రాంతంలో ఉగ్రవాదులు వచ్చి నలభై ఏడు మందిని కాల్చి చంపుతా ఉంటే జరిగేదాకా కూడా ప్రభుత్వం పసిగట్టలేదని చెప్పండి. ప్రభుత్వం యొక్క నిఘా వైఫల్యం తప్ప మరొకటి కాదని చెప్పి భావిస్తా ఉన్నాం. ఈ ప్రజల ప్రాణాలు పోవటానికి ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. రెండో వైపున ఇప్పటికైనా సరే ఈ ఉగ్రవాద ముఠాల్ని, ఉగ్రవాద మూకల్ని అణిచివేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళని మొత్తం కూడా నామరూపాలు లేకుండా నలిపి పారేయాల్సిన అవసరం ఉంది. ఉగ్రవాదుల పీసమంటాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఈ రోజు ఇక్కడ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ ఉగ్రవాద దాడిని ఖండిస్తూ అమాయకులకి నివాళులు అర్పిస్తూ సిపిఎం పార్టీ కార్యక్రమం చేపట్టడం జరిగింది.